ఆళ్లగడ్డలో గణేష్ ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు సహకరించిన అన్ని శాఖలకు కృతజ్ఞతలు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో గణేష్ నిమజ్జన ఉత్సవాలను ఈ ఏడాది ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు సహకరించిన అన్ని ప్రభుత్వ శాఖల అధికారులకు మీడియా మిత్రులకు శ్రీ గణేష్ కేంద్ర కమిటీ నగర గౌరవ అధ్యక్షులు ప్రముఖ పారిశ్రామికవేత్త టీఎంసీ వేణుగోపాల్ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు గురువారం దాల్మిల్లో జరిగిన అభినందనల సమావేశం అనంతరం సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ ఉత్సవాల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కృషి చేసిన పోలీసు శాఖ అగ్నిమాపక శాఖ ఎలక్ట్రికల్ రెవెన్యూ మున్సిపల్ అధికారులు సిబ్బందికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు ఈ ఏడాది నిమజ్జనం రోజున ఛత్రపతి వీర శివాజీ పట్టాభిషేకం జరిగి మూడు వందల యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా కూడా రావడం ఎంత విశేషమని వేణుగోపాల్ జిల్లా అధ్యక్షుడు త్రినేత్ర మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఏడాది నిమజ్జనం ప్రశాంత వాతావరణంలో జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో గణేష్ కేంద్ర కమిటీ జిల్లా అధ్యక్షులు త్రినేత్ర మోహన్ రెడ్డి ప్రధాన కార్యదర్శి సోమల శ్రీనివాసరెడ్డి గణేష్ కేంద్ర కమిటీ అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది బి నీలకంఠేశ్వరం కార్య అధ్యక్షులు మురళీధర్ కోశాధికారి దామోదర్ రెడ్డి రమణయ్య ఆంజనేయులు గ్యాస్ తేల తేలనాగరాజు తదితరులు పాల్గొన్నారు जय गणेश महाराज की जय जय श्री राम जय श्री राम भारत माता की जय भारत माता की जय भारत माता की जय जय गणेश महाराज की जय ऐ गणेश महाराज की जय भारत माता को जय भारत माता को जय ऐ गणेश महाराज की जय गो माता को जय औरंगाबाद पटना प्रजेलको नमस्कार आपको जिंदा गरिना గణేష్ ఈ మధ్యాహ్నాన్ని దిగ్విజయంగా సంతోషంగా ఆనందంగా చేసినందుకు ధన్యవాదాలు ముఖ్యంగా అరవగంట పోలీస్ శాఖ వారికి మున్సిపాలిటీ శాఖ వారికి విద్యుత్ శాఖ వారికి అగ్నిమాపక దళం వారికి ఫ్రెష్ కొంత పత్రికా విలేకరులకు పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఎందుకంటే ఏమాత్రము కూడా అవాంతరం లేకుండా ప్రతి ఒక్కరి యొక్క పాత్రతో ఈ యొక్క విజయాన్ని చేయడం అనేది చాలా సంతోషకరమైనది మరియు అంతేకాకుండా కూడా నిన్న ఒక మంచి విశేషం కూడా ఉంది మన భారతదేశ ఖ్యాతిని ఈ సెప్టెంబర్ పదకొండవ తేదీగా ఉండడం వలన మన వివేకానందుడు ప్రపంచానికి అంతా కూడా మన సంస్కృతి మన సాంప్రదాయాలను మత అంటే ప్రపంచం అంతర్జాతీయం మత సభలో మనమే చెప్పి మన చరిత్రను తెలపడం అనేది జరిగింది అందుకేనేమో ఇంత దిగ్విజయంగా మనము ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తామని చెప్పి అనుకుంటున్నాము సవాలు జిల్లా అంతటా సక్సెస్ఫుల్గా అధికారుల సహకారంతో విలేకరుల సహకారంతో ప్రింట్ మీడియా వాళ్ళ సహకారంతో మా ఉత్సవ సమితి వాళ్ళు చాలా ఓపెగ్గా రాత్రి లేట్ అవర్స్ కూడా చక్కగా నిర్వర్తించి అందరికీ ఏ ఇబ్బంది లేకుండా చేశారు ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం యొక్క ముఖ్యధనం ఏమంటే ఛత్రపతి శివాజీ గారు మూడు వందల యాభై సంవత్సరములైంది ఈ సంవత్సరంతోనే పట్టాభిషేక్త ఆయన ఎప్పుడైతే ఈ ధర్మం కోసం మహిళలకు హిందువులకు ఇబ్బంది జరిగినప్పుడు ఆయన యొక్క శౌర్యాన్ని ప్రదర్శించి అందరినీ కాపాడుకుంటూ వచ్చినారు అది ఒక గొప్ప ప్రత్యేకత దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ ముందు పోవాలని ఒక ఆలోచన అలాగే జిల్లా అంతా డిఆర్ఓ గారు ఆర్డీఓ గారు ముఖ్యంగా ఎస్పీ గారు డిఎస్పీలు చాలా చక్కగా సహకరించారు కాబట్టి మిగతా పోలీస్ అధికారులు కానీ ఫైర్ సిబ్బంది కానీ ఫిషరీస్ వాళ్ళు కానీ ఇంకా ఇతర శాఖలు అందరూ సక్సెస్ఫుల్గా బాగా సహకరించి జిల్లా అంతా ప్రశాంతంగా జరిపినందుకు ఈ జిల్లా అధ్యక్షుని కూడా నాకు చాలా సంతోషంగా ఉంది అలాగే మా ఆళ్ళగడ్డ పట్టణంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందు జాగ్రత్తగా ఆళ్ళగడ్డ డిఎస్పి గారు ఇచ్చిన ఐడియా ప్రకారం కూడా కొన్ని చర్యలు తీసుకొని చాలా చక్కగా నిర్వర్తించి నిమజ్జనం లేట్ అయినా కూడా ఎక్కడ ప్రాబ్లం లేకుండా చేశారు కాబట్టి అందరికీ ఈ సందర్భంగా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఏ కార్యక్రమం జరిగినా ఇలాగే ముందుకు పోవాలని ఆశిస్తున్నాను నిన్న సాయంత్రం ఆళ్ళగడ్డ కేంద్ర గణేష్ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన గణేష్ సంవత్సరం చాలా విజయవంతంగా పూర్తయింది ఎందుకు సహకరించిన పట్టణ పోలీసులకు మున్సిపాలిటీ డిపా మున్సిపాలిటీ వాళ్ళకు ఫైర్ డిపార్ట్మెంట్కు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు మండప నిర్వాహకులకు అందరికీ మా గణేష్ కన్యా సమితి తరఫున మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము భవిష్యత్తులో ఇంకా ఎక్కువగా పనిచేందుకీ ఇది విజయవంతమైన కార్యక్రమం మాకు చాలా ఆ స్ఫూర్తిదాయకంగా ఉంటుంది అందరికీ నమస్తే